రేయ్ నీ గుండు గుండు పగిలిపోయిందని.
గో బండ ఇగో గో బండ ఇగో
రేయ్ నీ గుండు గుండు పగిలిపోయిందని బొక్క పెడతా బొట్టుని. నీ గుండు లేదు, నీ గుండు బొక్క పెడతా, బొక్క పెడతా బొట్టుని. నీ గుండు లేదు, నీ గుండు బొక్క పెడతా. దేని పంచాయతీల దొంగలంజా కొడక, దేని పంచాయతీల దొంగలంజా కొడక.
పాడాం మేము కాదు, పాడాం మేము కాదు.
పులక్కాయ తీసుకుని రాళ్ళు కొడతా పట్టుకుని అసలు, పులక్కాయ తీసుకుని రాళ్ళు కొడతా పట్టుకుని అసలు.
బండాపు బండాపు
ఎందుకు ఎందుకు దేనికి బండి దేనికి?
బండాపు నువ్వు మర్యాదగా బండాపు ఏడకి వెళ్తున్నావు? బండేసి ఊర్లో నువ్వు నిన్ను ఎవడు అమ్మకమన్నా ఊర్లో?
ఏడో నేను ఓడ మీద అమ్ముకుంటున్నా, నీకెందుకు? ఎవరు అమ్ముకునేది ఏముంది? ఎవరు అమ్ముకునేది ఏంటి?
ఎందుకు అమ్ముతావు ఊర్లో నువ్వు?
ఎందుకు వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు లంచ కొడక నువ్వు?
ఎందుకు వస్తాం కాదు, మేము పాట పాడాము ఈ పంచాయతీలో.
ఏంది పాట పాడింది?
ఏంది మార్కెట్ పాట పాడాము మేము.
మార్కెట్ పాట పాడా? మార్కెట్లో నేను అమ్ముతాను, ఎలా అమ్ముతాను ఎదవా.
ఎల్లంట పంచాయతీలో పాట పాడాము మేము.
దేని పంచాయతీల దొంగలంజా కొడక, దేని పంచాయతీల దొంగలంజా కొడక.
కాదు పాడాము మేము. కాదు నువ్వు ఆగు మాట దొంగదానిలాగా ఊరు మొత్తం తిరిగి అమ్ముతుంది ఎందుకు నువ్వు?
ఎన్ని రోజులు అవుతుందిరా? రేయ్ మొన్న ఎప్పుడో వచ్చావు, మళ్ళీ ఏమో మళ్ళీ వెళ్ళిపోయావు అని అనుకో, మళ్ళీ వచ్చి తగలబడ్డావు నా కొడక.
నేను తగలపడతాం కాదు ఏం కాదు, కానీ నువ్వు పంచాయతీలో డబ్బులు కట్టు 10,000 రూపాయలు.
ఎదవా. అరే నాకేం పడరా పంచాయతీలో కట్టాల్సిన అవసరం?
నువ్వు ఎందుకు అమ్ముతున్నావు దొంగతనంగా? నువ్వు ఎందుకు అమ్ముతా?
నా ఇష్టం రా, నేను అమ్ముకుంటానా? నా ఇష్టం, నాదే నాదే.
ఇదేమో నీదా నీ బాబుదైంది? ఏయ్
మీ బాబుదే ఎదవా, మీ బాబుదే.
మేము పాట పాడాం, మేము పాట ఇగో
ములక్కా తీసుకుని కొడతా లంచ కొడక, గుండు నా బట్ట. ములక్కాయ తీసుకుని రాళ్ళు కొడతా పట్టుకుని అసలు, ములక్కాయ తీసుకుని రాళ్ళు కొడతా పట్టుకుని అసలు.
నేను చెప్పేది నేను తగలబడతాం.
నువ్వు ఏడ పడ్డా కూడా తగల పడుతున్నావు ఏంటో నువ్వు ఎక్కడికి వెళ్తున్నా కూడా?
ఇగో నువ్వు బండి ఆపి పంచాయతీలో మర్యాద డబ్బులు 10,000 రూపాయలు కట్టాలా?
ఎవరు నాకే పనిరా బండి ఆపాల్సిన అవసరం నీకు చెప్పాల్సిన అవసరం లేదురా.
టిక్కెట్ లేకుండా ఓయ్ టికెట్ లేకుండా ఎందుకు నడుపుతున్నావు నువ్వు?
ఎక్కడ కాదు ఎవడో తీసుకురాపో, మీ అమ్మ పోకుండా ఎవడో పనికి మాలి ఎదవా. నా ఇష్టం రా, నా ఇష్టము, నా ఇష్టం.
అసలు ఆగు ఆగు మాట ఆగు. టికెట్ లేకుండా నువ్వు టికెట్ లేకుండా కూరగాయలు ఎందుకు అమ్ముతున్నా?
నువ్వు పొద్దాక నా దగ్గర రాబాక రాళ్ళు కొట్టి పెడతాయి అనుకుంటున్నావు. ములక్కాయ లేదు, ముక్కలు ముక్కలు కాదు కొట్టానా పగలు కొడతాయి అనుకుంటున్నావు ఎదవా.
అసలు నీకేం పని ఇక్కడ? ఇగో చెప్పేది నువ్వు ఇప్పుడు కొట్టి పెట్టుకుని అమ్ముకుంటే అక్కడ పంచాయతీలో డబ్బులు కట్టాలా?
తీసేసినాడా? ఏదో చెప్పేది, ఏం చెప్పాలి నీకు? ఎవరు నా ఇష్టం రా, కొట్టు పెట్టుకుంటాను, ఇంకోటి పెట్టుకోండి, ఏడైనా అమ్ముకుంటాను, నా ఇష్టం అది.
పెద్ద మార్కెట్లోకి వెళ్ళి కూరగాయలు ఏమి టికెట్ లేకుండా వస్తావా?
ఎవరో నేను అమ్ముతున్నాను, నేను మార్కెట్లో ఎళ్ళు అమ్ముతా అమ్ముకుంటారా ఎదవా.
వెళ్ళి అమ్మటమే పంచాయతీ, మేము పంచాయతీలో.
అది పంచాయతీ నేనేం అమ్ముతా, ఎవడో తీసుకురాపో, ఎవడురా ఎదవా.
అసలు నీకేం కాదు, నువ్వు పాట చెప్పి మేము పాట పాడాం, అర్థమైందా?
ఆ పాట పాడితే ఏడ వెళ్ళి అడుక్కో, నువ్వెవడివి నన్ను అడగటానికే?
50 లక్షలు పెట్టి పాట ఇది పంచాయతీలో. నువ్వు మర్యాద పద పా స్టేషన్ బా.
నువ్వెవడు అసలు పనికి మాలి ఎదవా. ఎవరు నాకే పని స్టేషన్కి వెళ్ళాల్సింది, నువ్వు వెళ్ళు స్టేషన్కి, నేను పట్టిస్తా.
సరే పంచాయతీ బా
కాయగూరలు అమ్ముకుంటున్నాను, ఇట్లా ఎప్పుడు పడుతున్నాడండి అని నేను రాళ్ళు కొట్టేస్తా పోలీసులకు పట్టించి, నేను రాళ్ళు కొట్టేస్తా పోలీసులకు పట్టించి, పట్టిస్తా నేను ఎదవా.
పట్టిస్తావుగా. అసలు నువ్వు కాయగూరలు అమ్మటానికి నువ్వు చెప్పేది టికెట్ తీసుకున్నావా?
తీసేసినోడా ఎవరు నాకే పని టికెట్ ఎత్తానికే?
ఏంది
ఎప్పుడో వచ్చావు, ఆ రోజు దొంగోడు వచ్చినట్టుకు వచ్చావు ఏదో నాకు లంచ కొడక.
ఇవన్నీ నాకు అనవసరం, కానీ బండి పాని పంచాయతీ.
గుండె నా పట్ట.
తిట్ట
ఎవరే నీ గుండె పగిలిపోయింది, నీ గుండు పగిలిపోయింది, నీ గుండు పగిలిపోయింది. చూడు ఎట్లా ఇరిగిపోతాయి, వేసి కొట్టానా ఇరిగిపోయింది యాదవ.
ఆగు నువ్వు ఇగో చెప్పేది నేను చెప్పేది నువ్వు ఇగో నువ్వు బండి తీయొద్దు చదువుతున్నా.
తీసేసినోడా పని మాలినోడా. ఇదిగో టమాటాకాయలు లేవు, ఒంటి మీద పీసు పీసు.
జై ఆగు ఆగు, అవి తగిలి నేను చెప్తున్నా, నీ తగిలి నేను కొంచెం
ఇదిగో బొక్క పెడతా, బొక్క పెడతా బొట్టు. నీ గుండు లేదు, నీ గుండు బొక్క పెడతా, బొక్క పెడతా బొట్టు. నీ గుండు లేదు, నీ గుండు బొక్క పెడతా. నీ గుండుకి రక్తం గారుకుంటే వెళ్ళాలి అనుకుంటున్నావు యాదవ.
ఆగు. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా నువ్వు పంచాయతీ ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నువ్వు నా దగ్గర రావాక.
ఆ బండిది బండి ఆపేసాయి నువ్వు, మర్యాద బండి ఆపేసాయి.
రేయ్, నేను మొన్న ఒక నెల అవుతుంది డబ్బులు బాగొట్టుకుని నేను, చాలా బాధపడి వారం 10 రోజుల దాకా నేను కాయగూరలు కూడా అమ్మతల్లా.
అవును అమ్మ సరే డబ్బులు ఇగో నేను చెప్పి
దిగుతా ఏదో 2 రోజుల నుంచి నేను అమ్ముకుంటున్నా, మళ్ళీ దెయ్యం వచ్చినట్టుకు వచ్చే మీద సైతాన్ మాకు కూడా.
దెయ్యం కాదు గీయం కాదు కానీ నువ్వు పంచాయతీలకు వచ్చి డబ్బులు కట్టాలి ఖచ్చితంగా అవుతున్నా.
ఏ నాకే పనిరా, నాకేం అవసరం చెప్పేది?
నువ్వు అసలు నువ్వు ఎందుకు అమ్ముతున్నావు అసలు?
ఎవరు నా ఇష్టం రా, నా ఇష్టం.
నువ్వు ఎవరు అమ్మంటే అమ్ముతావు నువ్వు?
నీ గుండు గుండె గుండె బయటపోయింది నీ గుండు.
ఇగో నువ్వు అవి దెబ్బ
ఇగో వేసి కొట్టానంటే గొప్ప తీసి కొట్టానా నువ్వు బక్క పడిపోయింది.
ఎందుకు కొడతా నువ్వు?
నా దగ్గరకు వస్తున్నావు నువ్వు, రావద్దన్నానుగా.
ఎందుకు కొడతా? ఎందుకు అమ్ముతా? అసలు కూరగాయలు అమ్మొద్దు నువ్వు, ఆపేసేయి.
నేను రావద్దన్నానుగా, రావద్దని చెప్పానుగా.
ఏంది మేము పాట పాడాము
నువ్వు దేనికి వస్తున్నా? నీకేం పని? ఏరే ఏడ పాట ఎవడో తీసుకురాపా.
పంచాయతీలో, మేము పాట పాడామమ్మా నీకు.
నీ పంచాయతీలో పాట పాడేవా నా కాడికి తీసుకురాపో, నేను సమాధానం చేస్తాను ఎవరికైనా సరే.
ఇగో పాట పాడింది ఎవరు? మేమే, మా బాబాయ్.
ఎవరు నీ పాట పాడాల్సిన అవసరం లేదు. నేను నా ఇష్టమైన కానీ నేను అమ్ముకుంటా, నేను నా ఇష్టమైన కానీ నేను అమ్ముకుంటా. బాండ్ రాసుకోగలను.
ఏంది నువ్వు కాదు ఇప్పుడు మేము మోసపోవాలా?
నేను వెళ్ళి అమ్మితే కాయగూరలు అమ్ముకుంటున్నా. నీ పంచాయతీలు నేను అమ్ముతలా. ఇది ఊరు.
పంచాయతీలు అమ్ముతున్నావు నువ్వు, ఊర్లు అమ్ముతున్నావు వెళ్ళి
రే ఊళ్ళో అమ్మ తిరిగే దానికి ఆదేశం ఎవరు చేసేవాళ్ళు ఎవరు?
పంచాయతీలు ఊర్లు అమ్ముతే పంచాయతీ కాదు ఇదే.
ఎవరు కాదు ఎవరు?
నువ్వు బండి ఆపు, అసలు ఏడకపోతున్నా?
అది నా ఇష్టం, నా ఇష్టం. బండి మీద చేయాలి, బండి మీద చేయబాక. నీ గుండె నా బాక, నీ గుండె బయటపోయింది.
రేపు పొద్దున్న చక్రాలు కూడా లేకుండా చేస్తా బండికి. ఆ బండి మొక్కలు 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 చేపెత్తా.
అరే నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, ఏం చేయలేవు. ఎవరు నిన్ను ఎరగ తీసి పెడతా.
ఏంది ఏంది
నా బండి కాడికి వస్తే ఏ లంచ కొడకైనా సరే గుత్తకాని నోటి కాడ బాగా కొడతారు దొంగ లంచ కొడక, గుత్తకాని నోటి కాడ బాగా కొడతారు దొంగ లంచ కొడక.
నువ్వు బూతులు తిట్టు, ఇగో బూతులు తిట్టు మాకు ఆగు.
రే కొత్త కొత్త నువ్వు నువ్వు ఏదో లంచ కొడక తీసేసి.
ఇగో నేను చెప్పేది నువ్వు. ఇగో నువ్వు కడతా కట్టవా? కడతా కట్టవా?
ఏంది నీ కట్టేది?
ఆగు, కాదు ఆగు, మాట ఆగు ఆగు ఆగు.
రేయ్ కట్టేదేంది, కట్టేదేంది?
చెప్పేది నువ్వు కాదు, నేను చెప్పేది నువ్వు.
ఏం కట్టాలి నీకు? ఏం చెబుతావు?
నువ్వు పంచాయతీలు ఎందుకు తిరుగుతున్నా?
ఎవరు నా ఇష్టం రా, ఎవరు నా ఇష్టం, నేను అమ్ముకుంటా.
బండి నువ్వు తిరగమన్నారు?
నా ఇష్టం.
నీ ఇష్టమా?
ఎవరు తీసుకొస్తా తీసుకురాపో.
నీ ఇష్టం, నీ ఇంటి కూడా అమ్ముకో, నీ ఇంటి కూడా కూర్చొని అమ్ముకో.
ఎవరు ఊరి మీద తిరిగి అమ్ముకుంటాను రా, ఇంకొక ఊరు వెళ్ళి అమ్ముకుంటాను.
ఇగో 50 లక్షలు పెట్టి మొత్తం పంచాయతీ కొన్నాం మేము.
నువ్వెవడు అసలు? ఎవరు ఎవడా చేసుకో చేసుకో, నా కాడకు రాబాక నువ్వు.
ఏంది నువ్వు అసలు అమ్మొద్దు, ఆపేసే బండి.
ఎవడు? రేయ్ నీ గుండు గుండు పగిలిపోయిందని, రేయ్ నీ గుండు గుండు పగిలిపోయిందని గుండు వేసి కొడతా పట్టుకుని అనుకుంటున్నావు.
ఇగో బండ, ఇగో ఇగో బండ, ఇగో
ఇదిగో ఇదిగో దోసకాయ వేసి కొడతా, నీ దోసకాయ పగిలినట్టు పగిలిన తల.
నువ్వు బండి ఆపేసే మర్యాదగా. ఇగో ఈసారిగా నాకు కానీ దెబ్బ తగిలిందా చెప్పేది నువ్వు.
దోసకాయ ఎట్ట పగిలింది అటు పగిలింది అట్లా నీ తల పగల కొడతా పట్టుకుని అనుకుంటున్నావు.
నామకమే పడింది దెబ్బ, లేడీ కానిస్టేబుల్ తీసుకొని కొట్టిస్తా నేను.
తీసేసినాడా? ఎవడు రానేవా ఎలుకలు పట్టానా మానవుడు కానా? ఎవరు చుంచు మాకు వాడా? ఎవడరా దూడ మాకు నా మానవుడా?
నువ్వు సరే, నువ్వు తిట్టు బూతులు ఎన్ని తిడతావు తిట్టు.
రేయ్ వెళ్ళిపో నువ్వు, నా దగ్గర రాబాక నువ్వు.
లేడీ కానిస్టేబుల్ ఇద్దరు తీసుకొస్తా నీకోసం ఇప్పుడు.
ఎవడురా? ఎవడైనా తీసుకొచ్చుకోపో, నాకేం భయం లేదు అసలు.
ఆగు, మాట ఆగు.
ఎవరినైనా తీసుకొచ్చుకోపో, అసలు నాకేం పని, ఎందుకు కట్టాలా?
నువ్వు ఇప్పుడు పంచాయతీలు డబ్బులు కడతావు కట్టవా? కడతావు కట్టవా? ఏంది కూరగాయలు అమ్మ ఆపేసి.
ఎవరు నా ఇష్టం రా, నేను అమ్ముకుంటా.
ఏంది ఇప్పుడు బండి చక్రాలు మొత్తం ఎరగొట్టిస్తా నేను.
ఈ ఊరు కాదు ఇంకొక ఊరు కాదు. ఎవరు ఎవరు నీ వల్ల ఏం కాదు, నీ వల్ల కాదు. పోయిపా.
అసలు ఆపేసి
రేయ్ పగలిపోయిద్ది అనుకుంటున్నావు.
తగిలిందనుకో
ఈ దోసకాయ వేసి కొట్టేనా పగిలిపోయిద్ది, కొడతా కూడా.
ఎంతమంది కొడతా? లేడీ ఆగో, లే
నా కాడకు వచ్చిన నా కాడికి వచ్చిన
లేడీ ఆగు.
నా కాడికి వచ్చిన
గో లే గో ఆగు.
నా కాడికి వచ్చిన వాళ్ళు లేదు రాళ్ళు కొట్టి పెడతాయి అనుకుంటావు. నా బండి కాడికి వచ్చావా మొన్న కూడా అదిగో మర్యాద కాదు ఏం కాదు.
నువ్వు ఆగు. సరే మాట చెబుతావు, మర్యాద చెబుతాను. ఇగో మర్యాద చెప్పినప్పుడు నువ్వు ఇగో నువ్వు కొట్ట మాకు, నువ్వు ఏ పడితే తీసుకో మాకు.
వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపోవాలి నువ్వు.
ఆగు.
రేయ్ నువ్వు ఏంది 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 అసలు?
ఆగు ఆగు. ఏంది ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నా? ఆగు, మాట చెప్పేది నువ్వు.
నాకు బండి కాడక రావద్దు నువ్వు, నా బండి కాడక రావాక నువ్వు, నీకు మర్యాద చెబుతున్నాను రావాక.
ఒకసారి బండి కాడ రానుగా, బండి కాడ రాను కానీ డబ్బులు కట్టు.
ఎవరు నాకే పనిరా, నేనైతే కడతాను తీసేసినాడా దూరం మాకోడా.
కట్టు. టికెట్లు ఎన్నాళ్ళ నుంచి అమ్ముతున్నా? నువ్వు 3 సంవత్సరాల నుంచి కూరగాయలు అమ్ముతున్నావు అంట. నువ్వు 3 సంవత్సరాలు కూరగాయలు అమ్ముతున్నావు అంట నువ్వు.
ఎవరు నా ఇష్టం రా, నా ఇష్టం. నేను చేలేసుకున్నాను రే, నేను చేలేసా, నేను చాలా దెబ్బతినుంటా.
టికెట్ లేకుండా ఎట్లా అమ్ముతావు నువ్వు?
మళ్ళీ కాయగూరలు అమ్ముకుంటున్నా. కానీ మళ్ళీ బండి కాడికి వస్తానా వేరే తీసేసిన కుక్క, కానీ మళ్ళీ బండి కాడికి వస్తానా వేరే తీసేసిన కుక్క. ఎదవలంచే కొడక పది మాలోడా ఎవరురా వేసేదే?
ఇగో నీ మీద కంప్లైంట్ ఇచ్చారమ్మా, నువ్వు దొంగతనం ఊర్లో అమ్ముతున్నావంట.
ఎవరు తీసేసినాడా?
ఇగో
ఏంద్రా ఎంత ఆడుతున్నా తీసేసిన కుక్క?
నువ్వు అసలు బండి తీసేసే బయటికి రా, బండి తీసే బయటికి వెళ్ళు నువ్వు.
ఎవడురా దొంగ నా మనవడా, పనికి మళ్ళీ ఎదవా తీసేసిన నా మనవడా. రే
అరే ఆగు ఆగు ఆగు, చదువుతావు. నువ్వు బండి ఎత్తురా, నువ్వు బండి తీసుకు బయటికి రా, మరే చదువుతున్నా.
రేయ్
అవి తగలుతాయి.
రేయ్ వెళ్ళిపో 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 నువ్వు వెళ్ళిపో, నా దగ్గర రావాక నువ్వు, నా కాడికి రావాక.
ఆగు ఆగు, సరే ఆగు. ఇప్పుడు నేను ఖచ్చితంగా ఇంకో ఎస్ఐని తీసుకొచ్చి నీ ఎవరిని తీరిపోతే ఇప్పుడు నేను ఖచ్చితంగా.
తీసేసిన కుక్క. రేయ్ వెళ్ళిపో నువ్వు, ములక్కాయ తీసి కొడతా.
ఆగు, ఎందుకు కొడుతున్నావు నువ్వు నన్ను? అవి తగలుతాయి.
ములక్కాయ లేదు చిచ్చురైపోయినట్టుగా అయిపోయింది నువ్వు వద్దు.
ఇప్పుడు ఏమంటావు నువ్వు?
నేను రాళ్ళు కూడా పెడతాను నా మనవడు, నా కాడికి వస్తే సుంచి మాకు నా మనవడ కాడ గాడిద మాకోడ.
డబ్బులు కడతా కట్టవా? సరే తీసుకురమ్మంటావా ఆయన?
రేయ్ వెళ్ళిపో నువ్వు, నేను పైసలు కొడతా.
పెద్ద ఆయన
ఒళ్ళు ఒళ్ళంతా శివుడు పెట్టి పెడతాను మనవడు, పగిలిపోయింది దొంగలని చెప్పాను.
ఎందుకు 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 మేము పాట పాడుకున్నాము?
రే నువ్వు పాడు పడితే ఎవడో తీసుకురాపా. వెళ్ళిపో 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 రే రే వెళ్ళిపో వెళ్ళిపో రే రే వెళ్ళిపో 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 నువ్వు, వెళ్ళిపో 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 నువ్వు, నేను రాళ్ళు కొడతా పడుకున్నా మనవాడు.
గో గో ఆగు ఆగు ఆగు, మాట చెబుతా ఆగు. ఇగో ఇప్పుడు నువ్వు సమాధానం దెబ్బలంటే సమాధానం చెబుతావు.
వెళ్ళిపో.
నువ్వు చెప్పింది ఏనో నువ్వు అసలు?
నేను
సరే కూరగాయలు బండి నెట్టేసే ఎత్తుకో.
నాకు బీపీ తెప్పి ఒక్క నా మనవడు కానా బీపీ తెప్పియద్దు.
నేను ఆగు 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 ఆగు, నువ్వు అవి తీసుకో.
వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో అన్నా.
నేను చెప్పేది నువ్వు మాట. నేను మాట చెబుతా తింటావు వినవా?
రే నువ్వు బండి కాడికి రావాక ఎన్నో ఎవడు మాట్లాడరా పోయిపో.
వినవా? వినవుగా?
అరే నా బాధల్లో నేనుంటా గాడి మాకు నా మనవడా వస్తానా మీదరా.
నువ్వు రేపు పొద్దున
నా బీపీ తెప్పించావా నీ వాళ్ళు పచ్చడి చేస్తా నా మనవడా.
నేను మాట చెబుతా తింటావా? వింటావా వినవా? పెద్దగా అరమాక అరమాకని చెప్పానా?
తీసేసినోడా. రే అరుతా కూడా పోయిపో వెళ్ళిపోరా కుక్క గాడి మాకు నా మనవడా పోయిపోరా ఏదో కొడతా.
అరవద్దు. నువ్వు సీటు కట్టు తొందరగా. 10,000 రూపాయలు రాస్తా ఆగు. 10,000 నేను 10,000 రాస్తాను, లేకపోతే 50,000 రాస్తాను నీ మీద.
ఎవరు రే ఏం చేసుకుంటావు చేసుకోపోరే. పోయిపోరా.
టికెట్ లేకుండా అమ్ముతావు నువ్వా?
నా ఇష్టం రా, నా ఇష్టం.
సరే రేపు రేపు పొద్దున బండి తిప్పు నువ్వు సెంటర్లో.
నువ్వెడురా నన్ను అడుగుతానికే కుక్క. ఎవరు నా ఇష్టం, పో వెళ్ళిపో. ఏం చేసుకుంటావు చేసుకోపో వెళ్ళిపో.
నీ రేపు కంప్లైంట్ ఇస్తా చదువుతున్నా. నీ బండి కదిలిద్దాక, నీ బండి కదిలిద్దాక నీ ఎవరు ఇప్పుడు తీరుస్తాను అసలు.
ఎవడు తీసుకొచ్చినా సరే నేను లెక్క కొట్టలేను, కదిలిది కూడా పో వెళ్ళిపో, పో తీసుకురా పో వెళ్ళిపో.
నువ్వు బండి ఎర్రదీస్తావు బయట తీ.
రేయ్ నా బండి కాడికి వచ్చావా?
నా బండి కాడికి వచ్చేవాడు రాదు కొత్త పట్టుకుని.
ఎందుకు బండి కదిలేదు?
నా బండి కాడికి రావద్దు, పోయి ఎవరు నా ఇష్టం రా, ఎంత అయినా సరే నేను కట్టను, నా కట్టను రా.
నువ్వు అసలు టికెట్ లేకుండా కదిలేదు. ఇప్పుడు నువ్వు 50,000 రూపాయలు, నేను 10,000 4 సంవత్సరాలు చెవుడు. నీ బాబు సొమ్మని అమ్ముతున్నావా నువ్వు కూరగాయలు?
ఎవరు నా ఇష్టం రా. రే మీ బాబు సొమ్మంటరా, మీ బాబు సొమ్మ నా ఇష్టం కాడ అమ్ముకుంటారు ఎదవా?
పంచాయతీలు అమ్ముతున్నావా?
అమ్ముతారా? నేను అమ్ముతా కూడా.
నువ్వు అయిపోయావా?
ఏంది నిన్ను కొడతా ముందు.
నువ్వు
నా బండి కాడికి వచ్చావా చిరగేస్తా పట్టుకుని.
నువ్వు ఇక తిరగవు చదువుతున్నా.
నా బండి కాడికి వచ్చావంటే మరి నేను రాళ్ళు కూడా పెడతా.
నువ్వు తిరగవు ఎక్క చదువుతున్నా.
ఏం చేసుకుంటావు చేసుకోపో.
ఇగో నీ ఎవరిని చెప్తుగో.
రేయ్ రేయ్ నీకు సరిగా మాట చెబితే
ఆగు, అయిపోయావు, ఆగు చదువుతా, ఆగు, అయిపోయావు, ఆగు, అయిపోయావు, ఆగు.
నా చేతులు అయిపోయి నీ బండి కాడికి వచ్చావా?
సరే ఆగు,
వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో.
ఆగు, ఇక అయిపోయావు.